Naa Bangaru Thalli సినిమాది ప్రొడ్యూసర్ అండ్ నాతోటి నా డైరెక్టర్ ఉన్నారు రాజేష్ టచ్చిరివర్ గారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు తెలియజేయాలి, చాలా సక్సెస్ఫుల్గా మనం ఆడియో లాంచ్ చేసినాము నవంబర్ ఎయిత్కి. మనకి చాలా అభిమానం చేస్తున్న చిరంజీవి అన్నయ్య గారు వచ్చి ఆడియో లాంచ్ చేశారు. ఆడియో లాంచే కాకుండా అతను ఈ సినిమాకి బ్రాండ్ అంబాసిడర్గా మాకి సపోర్ట్ చేస్తారని మాట ఇచ్చారు. తను తరఫించి చాలా అద్భుతమైన మెసేజ్ ఆడియో లాంచ్కి అందరికి ఇచ్చారు. ఈ సినిమా గురించి మీకు కొంచెం చెప్పాలా, ఎలాగా ఇది స్టార్ట్ అయింది, నా గురించి బహుశా మీ అందరికీ తెలిసే ఉంటుంది. నేను ఒక సినిమా ప్రొడ్యూసర్ కాదు. This is my first time first time నా జీవితంలో ఒక సినిమా ప్రొడ్యూస్ చేస్తున్నాను. దానికి మెయిన్గా కారణం నా నా పోరాటం, అక్రమక రవాణాకి గురిపడుతున్న ఎన్నో అమ్మాయిల వ్యభిచార గృహం నుంచి రక్షించిన మనిషి నేను. గత ఇరవై సంవత్సరంలో పన్నెండు వేల అమ్మాయిలు, తెలుగు అమ్మాయిలన వేరే వేరే రాష్ట్రం నుంచి రక్షించి తీసుకుని వచ్చిన. అట్లాంటి ఒక పోరాటంలో చూసిన ఒక నిజ కథ మన ఈ సినిమా కథ Naa Bangaru Thalli. మనం నా ముందు జరిగిన ఒక రియల్ స్టోరీ మీద మేము ఈ సినిమా చేసినాం. ఎందుకంటే ఇది ప్రజలకి తెల తెలవాలి, ఇట్లాంటి ఒక సామాజిక సమస్య ఎలాగ జరుగుతుంది, ఏం జరుగుతుంది, దీంట్లో గురి పడుతున్న అమ్మాయిల పరిస్థితి ఏంటి. దానికి ఎక్కువ ప్రజల్లో ఒక ఆలోచన ఉంది, ఇది మా మా మీద జరగదు, మన అందరికీ అది ఉంది, మా బిడ్డకి జరగదు, మా చెల్లెకి జరగదు, మాకు తెలిసిన ఒక మనిషికి జరగదు. ఈ సినిమాతోటి మేము అది డిస్ప్రూవ్ చేస్తున్నాము. ఇది ఎవరికన్నా జరగవచ్చు, ఎక్కడన్నా జరగవచ్చు, ఎలాగన్నా జరగవచ్చు. ఎందుకంటే ఇది ఈ స్టోరీ ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిది స్టోరీ. జరిగిన టైం నుంచి సినిమా చేయాలని ఆలోచించిన తర్వాత అంత ఈజీగా కాలేదు. Naa Bangaru Thalli సినిమా ప్రొడ్యూస్ చేయడానికే చాలా కష్టపడినాం. ఎందుకంటే ఫస్ట్ ప్రొడ్యూసర్స్ నా ట్రై చేసినాము, దొరకలే, ఎవరు ముందు రాలేదు. తర్వాత మేము మేమే ప్రొడ్యూస్ చేస్తామని డిసైడ్ చేసుకున్నాము.
ప్రముఖంగా నాకు ఫేస్ చేసిన ఇది ఇదేంటంటే సబ్జెక్ట్ హ్యూమన్ ట్రాఫికింగ్ మీద ఉన్న సబ్జెక్ట్. ఇప్పుడు సునీత గారు చెప్పినప్పుడు you know ఏంటి చాలా వయలెన్స్ ఉన్నాయి, ఒబ్సిన ఒబ్సినిటీ ఉన్నాయి, ఇలాగ విషయాలు రాకుండా నాకు సినిమా తీయాలి, సినిమా నేను తీసి ఇవ్వాలి. మొత్తం స్క్రిప్ట్ అలాగే తయారు చేసి ఫ్యామిలీ ఫ్యామిలీ ఆడియన్స్, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా కూర్చుంటూ కలిసి కూర్చుంటూ చూడొచ్చిన రకంలో ఈ సినిమాని తీయడం, అదే ఆలోచనలు you know cinema script రాసినప్పుడు జరిగిన కష్టాలు ఏంటంటే you know subject లాగా కాబట్టి కొంచెం కూడా న్యూడిటీ రాకూడదు, కొంచెం కూడా you know the violence కొంచెం you know కొంచెం లేకుండా ఉండాలి. ఏంటంటే దీని ముందు మనకు ఇండియన్ సినిమాలు కానీ ఫారిన్ సినిమాలు కానీ వచ్చిన ఈ సబ్జెక్ట్ మీద తీసిన తీసిన సినిమాలంతా too much violent and nudity ఇదంతా ఉంటుంది. అది లేకుండా తీయడం చాలా ఛాలెంజింగ్. అంటే ఎలాగ క్రియే మ్యాక్సిమం క్రియేటివిటీ వాడుకొని ఆ అమ్మాయి అమ్మాయికి ఇలాగే అమ్మాయిలకి జరుగుతున్న అనుభవాలు, వాళ్ళ కష్టాలు చూపించకుండా ఆ అనుభవాలనే మాత్రం ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ ఆడియన్స్కి ఎక్స్ప్రెస్ చేయాలి. అలాగే విజువల్ స్క్రిప్ట్ రాయకుండా స్క్రిప్ట్ రాసిన టైంలో ఎలాగ ఉండాలి విజువల్ ఏంటంటే ఏదో మాటలు రాయి అక్కడికి వెళ్ళి అమ్మ ఇక్కడే అక్కడి నుంచి అక్కడికి వెళ్ళారు, ఇలా జరిగారు, ఒకరు కొట్టారు, ఇది కాకుండా ఆ విజువలీ అది తెలియకుండా చూపించకుండా ఎలా చూపించాలి. అలాగే స్క్రిప్ట్ ఏదో కొంచెం టైం పట్టింది. ఏంటంటే ఒక సిక్స్ సెవెన్ మంత్స్ పడిన స్క్రిప్ట్. ఏంటంటే ఒరిజినల్ స్టోరీ కాబట్టి ఒరిజినల్ నుంచి ఫిక్షన్ అడిషన్ చేయడం కష్టం అవుతుంది. అంటే అది ఒరిజినల్ నుంచి కొంచెం కూడా మిస్ కాకుండా మొత్తం ఆ ఇమోషన్స్, అమ్మాయికి జరిగిన ఇన్సిడెంట్స్, కానీ ఇదొక ఫ్యామిలీ థ్రిల్లర్గా థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్గా ఆడియన్స్కి ఇవ్వాలి. దానికి చాలా ఏంటంటే ఈ అమ్మాయి నిజమైన నిజంగా ఈ కథలో జరిగిన ఈ అమ్మాయి కథ అండి, అమ్మాయితో పాటే ఆ టైంలో బ్రోతల్స్లో అక్కడ ఉన్న అలా ఉన్న అమ్మాయిలు ఒక ఇద్దరు అమ్మాయిలతో ప్రజ్వల సంస్థలు ఉన్న వాళ్ళతో మాట్లాడారు. తర్వాత చాలా అమ్మాయిలు అక్కడ ఉన్న వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటి, అక్కడ జరుగుతున్న ఎక్స్పీరియన్స్ ఏంటి, ఇదంతా మాట్లాడుకుంటూ మా you know వాళ్ళ ఎక్స్పీరియన్స్. నేను వేరే ఏదో డాక్యుమెంటరీ చేయడానికి అనామిగా డాక్యుమెంటరీ చేయడానికి చాలా ఏరియాలు కూడా తిరిగి వచ్చినాయి. వా దానిది ఉన్న ఎక్స్పీరియన్స్ ఉన్నాయి, ఇదంతా పెట్టుకొని స్టోరీ తయారు చేసి ఇదొక జనాలు ఇప్పుడు కొంచెం చెప్పిన కూడా మన బంగారు తల్లిగా ఇది ఇప్పుడు జన జనాలే మొత్తం పబ్లికే పబ్లిక్ లోపల you know public చూడడం కోసం పబ్లిక్కే డబ్బులు పెట్టి పబ్లిక్ తీసుకొస్తున్న సినిమా ఇది అందరి అందరి కోసం చేసిన ఆ మీ బంగారు.